నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
తెలుగుదేశం పార్టీ విడుదల చేసినటువంటి అభ్యర్థుల పేర్లు లిస్టును బట్టి టీడీపీ అధికారంలోకి రావడం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ప్రజలకు తేలిపోయిందంటూ, అదేవిధంగా కోడుమూరు నియోజకవర్గానికి బాగా విద్యావంతుడైనటువంటి బొగ్గుల దస్తగిరిని టీడీపీ అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. బొగ్గుల దస్తగిరి అమ్మగారు గతంలో రెండుసార్లు సర్పంచ్గా భారీ మెజారిటీతో గెలవడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా కోడుమూరు నియోజకవర్గంలో చాలా మంది సర్పంచ్లు, ఎంపీటీసీలు గెలవడం జరిగిందని మరియు కోడుమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలతో జిల్లాలో ఉన్నటువంటి నాయకులు పూర్తి స్థాయి మద్దతు పలికారని అన్నారు. ఈ రోజు టికెట్ వచ్చిందని కాకుండా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలను అజెండాగా తయారు చేసుకుని ప్రజల ముందుకు తీసుకుపోయి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుతున్నట్లు తెలిపారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత డి విష్ణువర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి బొగ్గుల దస్తగిరి మరియు టీడీపీ స్టేట్ సెక్రటరీ మీడియాతో మాట్లాడారు.
పౌర్ణమి రోజు అత్యుత్తమైనటువంటి దినంగా ఎంచుకొని దాదాపు వంద సీట్లను నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని అనేది లేకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారిని అయితేనేమి, లోకేష్ గారిని అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ఏక చిత్రాధిపత్యంగా తన సొంత మనుషుల మాదిరిగా పోలీసులు అయితే ఉపయోగించుకొని తప్పుడు కేసులు బనాయించి చంద్రబాబు నాయుడు గారి మీద అయితేనేమి, లోకేష్ గారి మీద అయితేనేమి, మాలాంటి వారి మీద అయితేనేమి కార్యకర్తల పైన కేసులు పెట్టి అరాచకాన్ని సృష్టించి తిరిగి ముఖ్యమంత్రి అయి రాష్ట్ర ప్రజలను పీడించాలనే దురుద్దేశంతో ఆయన ఎన్నో కలలు కన్నాడు. ఈరోజు వచ్చినటువంటి ఎమ్మెల్యేల లిస్టును చూస్తే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం అనేది ఈరోజు అభ్యర్థుల ప్రకటనతోనే తేలిపోయిందనేది ప్రజల నమ్మకం, మా నమ్మకం. ఈరోజు కోడుమూరు నియోజకవర్గానికి బాగా విద్యావంతుడైనటువంటి దస్తగిరి గారిని గతంలో కూడా వాళ్ళ కుటుంబంలో ఇది రెండవసారి సర్పంచ్ కావడం జరిగింది. సర్పంచ్గా కూడా వాళ్ళ తల్లి పదిహేడు వందల మెజార్టీతో గెలవడం జరిగింది. అదే కాకుండా మా నియోజకవర్గంలో ఎంతోమంది సర్పంచులు, ఎంపీటీసీలు గెలవడం జరిగింది. అందరినీ కూర్చోబెట్టి అందరి అభిప్రాయంగా దాదాపు ఈరోజు ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే నా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి ఆ రోజు కోడుమూరు, కర్నూలు నియోజకవర్గాల్లో పోటీ చేయాలన్న సంకల్పంతో ఆ రోజు కూడా కోటి కోడుమూరు నియోజకవర్గంలో మా అభ్యర్థులు ఉండాలని చెప్పి ఆయన కోరిక చిరకాల వాంఛ నెరవేరకుండా నా ముందు లేకపోవడం నాకు ఎంతో బాధాకరమైన విషయం. కానీ వాని ఆశయం నెరవేర్చుకోవడానికి ప్రజలలో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో నాకు ఎంతో కష్టాలు బాధలు ఉన్నా కానీ కోడుమూరు నియోజకవర్గ ప్రజలతో ప్రజలకు సేవ చేయాలా, చేయించేటటువంటి వ్యక్తి ఉండాలా, అందరు ఎస్సీలు అయితేనేమి బీసీలు అయితేనేమి అందరి సహకారంతో ఒక వ్యక్తిని ఎమ్మెల్యేగా మీ ముందు ఉంచితే ఎక్కడ చెడ్డ పేరు రాకుండా, గతంలో పాలకులు చాలా మంది ఎమ్మెల్యేలు అయినారు, నేను ఎవరి పేర్లు చెప్పను. గ్రామాల్లో కక్షలు పెంచడం, సొంత గ్రూపులు నియమించుకోవడం, గ్రామాల ఐక్యత లేకుండా దెబ్బతీసి స్వార్థ రాజకీయాల కొరకు వాళ్ళ ఆస్తులను పెంచుకోవడానికి ప్రయత్నం చేశారు. ఈరోజు కూడా ఎన్నో అవాంతరాలు సృష్టించి కోడుమూరు నియోజకవర్గంలో అందరినీ కలుపుకోపోయి అభివృద్ధి చేసే వ్యక్తులకు అవకాశం రాకుంటే చాలా బాగుంటుందని చెప్పి వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళైతేనేం కొంతమంది గుంటనరకలు వేయించుస్తుంటే, ఈరోజు ఆ రోజు పాదయాత్ర అప్పుడే లోకేష్ గారు ఈ నియోజకవర్గంలో ఎవరు ఉంటే బాగుంటుందని నిర్ణయం చేసుకొని ఎన్నో రకాల సర్వేలను చేయించుకొని మా పైన కోడుమూరు నియోజకవర్గ ప్రజలపైన ఎంతో నమ్మకం పెట్టి ఈరోజు అభ్యర్థిగా నియమించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా అందరు కలిసి ఈరోజు టికెట్లను అనౌన్స్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ రోజు శుభదినం. ఈ శుభదినాన్ని అత్యధిక మెజార్టీతో కోడుమూరు నియోజకవర్గంలో గెలిపిస్తే, నేను గతంలో ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా ఎన్నో ఆటంకాలు జరిగినా ఎంతో అభివృద్ధి జరిగింది. అభివృద్ధి చాలా కుంటుపడిపోయింది. తిరిగి కోడుమూరులో మొట్టమొదటిగా కోడుమూరు నియోజకవర్గంలో మంచినీటి సమస్య పట్టణానికి, అదేవిధంగా వాటర్ షెడ్ల నిర్మాణం హంద్రిలో నిర్మించేటి రెండు ఆ రోజు మిగిలిపోయాయి. ఆ రోజు లోకేష్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ రోజు పూడూరు రోడ్డును ఆ రోజు మొదలుపెట్టిన రోడ్డును ఈ రోజు వేస్తున్నారంటే ఆ రోజు లోకేష్ గారు శాంక్షన్ చేసినటువంటిది ఆ పేపర్ కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారు రికమెండ్ చేస్తేనే శాంక్షన్ అవుతుందని చెప్పి జీవో కూడా ఉన్నటువంటి సంఘటన కూడా గుర్తించుకోవాలి. అదేవిధంగా ఎన్నో రోడ్లు అంటే కోడుమూరు నియోజకవర్గంలో అభివృద్ధి అంటూ జరిగింది. మంచినీటి సాగునీటి సాగునీటి సమస్య అయితేనేమంటే ఆ రోజు ప్రజల పక్షాన్ని నిలబడి అత్యధికంగా రాష్ట్రంలోనే ఎక్కువ పెన్షన్స్ కూడా ఇప్పించడం జరిగింది. ఈ రోజు ఒకటే ఒక కోరిక నాది, నేను భవిష్యత్తులో మళ్ళీ నేను రాజకీయాల్లో చేయాలి, లేకుండా అక్రమంగా ఆస్తులు సంపాదించుకున్నాలనే ఉద్దేశంతో కాదు. రాజవర్ధన్ రెడ్డి లేడు, వాని ఆశయము రెండు సంవత్సరాలు ఉంటే చూద్దాం అనుకొని చెప్పి ఆయన కలను నెరవేర్చడానికి ఈరోజు కేవలం కోడుమూరులో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలపైన నమ్మకంతోనే ఈరోజు దస్తగిరిని మీ అందరి అభ్యర్థిగా, మనందరి అభ్యర్థిగా కోరుకోవడం జరిగింది. అందరి సహకారంతో జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కూడా అందరూ కూడా దానికి పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించినందువల్ల ఈరోజు దస్తగిరి గారి అభ్యర్థం అభ్యర్థిత్వం వల్ల ఆయన అభ్యర్థిగా మీ ముందున్నాడు. భవిష్యత్తులో ఈ రోజు టికెట్ వచ్చింది అనేది కాదు, భవిష్యత్తులో మీరు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి పోయి సూపర్ సిక్స్ పథకాలను, చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి పథకాలనైతేనేమి అన్ని విషయాలను కూడా కూర్చొని ఒక అజెండా తయారు చేసుకుని ప్రజల ముందుకు పోయి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారన్న ఆశతోనే మీ ముందుకు నేను గతంలో పాణ్యం చేశాను, కర్నూలు చేశాను, అన్నిటిని కూడా వదులుకున్నాను. కేవలం వాళ్ళకు కూడా పూర్తి మద్దతు కర్నూలు పాణ్యం నియోజకవర్గంలో మద్దతు ప్రకటిస్తానని చెప్పి వాళ్ళకు కూడా హైకమాండ్ కూడా చెప్పడం జరిగింది. నేను వాళ్ళకు కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తాను. కోడుమూరు నియోజకవర్గం ప్రతి గ్రామంలో కక్షలు పెట్టినటువంటి నాయకులు, అవకాశవాద రాజకీయాలు మితిమీరిపోయాయి. ఈరోజు స్థానికుడైనటువంటి విద్యావంతుడైనటువంటి అభ్యర్థిని పెట్టాము తప్ప ఆ రోజు ఇద్దరిని అభ్యర్థులను ప్రపోజ్ చేశాం, జయన్న సర్పంచుల సంఘం జయన్నను. కానీ పార్టీ హైకమాండ్ ఏం నిర్ణయించారని జయన్న కూడా చెప్పడం జరిగింది. మిగతా సర్పంచులైతేనేమి మా కార్యకర్తలు కూడా పార్టీ హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తామని చెప్పి ఈ రోజు మీ ముందుకు అందరూ రావడం కూడా జరిగింది. భవిష్యత్తులో మా కార్యకర్తలతో అయి ఖచ్చితంగా కోడుమూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో ఆ రోజు లోకేష్ గారికి చెప్పిన మాట ప్రకారం లోకేష్ గారికి పెద్ద మెజార్టీతో కోడుమూరు గారికి గిఫ్ట్ ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉంటారని చెప్పి నేను ప్రజల ఆశీస్సులు లేనిది, ప్రజల ఓటు లేనిది ఎవరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కార్యాలు భవిష్యత్తు నిర్ణయించేది ప్రజా ఓటు. ఆ ఒక్క ఓటును ఐదు సంవత్సరాలకు వచ్చే ఓటును ఒక్కసారి వేసి చూడండి. భవిష్యత్తులో కోడుమూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని రాకపోతే భవిష్యత్తులో నేను మళ్ళీ మళ్ళీ నేను పోటీ చేసే అవకాశం ఉంటుందో లేదనేది కూడా నాకు తెలియదు. కాబట్టి ఈ అవకాశం ఒక్కసారి ఇచ్చి చూడండి.
గురువు గారైనటువంటి డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు మా అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కోడుమూరు కాన్స్టిట్యున్సీని లో అభ్యర్థిని ప్రకటించడం మా విష్ణువర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో, అలాగే ఆయన చేసిన కృషి ఫలితంగానే ఈరోజు ఈ యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచడం, అలాగే మా మన పేరుని ప్రకటించడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఇది ఎందుకు చెప్తున్నానంటే మా ఈ మా ఈ మా రాజన్న అప్పట్లోనే నాకు ఇట్లా అని చెప్పి చెప్పాడు ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని. ఆయన యొక్క ప్రోద్బలం అప్పుడు అప్ప అప్పటి వేసిన బీజాన్ని ఇప్పుడు మా విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు దాన్ని చాలా గట్టి ప్రయత్నంతో ఎంతో మంది ఆటుపోటులు ఎదుర్కొని ఆయన నేను కల్లారా చూశాను. ఎన్ని ఆటుపోటులు ఎదురైనా మొక్కవని ధైర్యంతో ఆయన ఈరోజు నన్ను బలపరచడం చాలా సంతోషకరంగా ఉందని తెలియజేస్తూ.
గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జిల్లా నాయకులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి అరుణమ్మ గారికి, హర్షదన్న గారికి, అందరికీ సర్పంచుల సంఘాల అధ్యక్షుడైనటువంటి జయన్న గారికి, సురేష్ అన్న, కోడుమూరు నియోజకవర్గం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను.
అన్ని టెన్షన్స్ కూడా తెరదించుతూ అధిష్టానం మన దస్తగిరికి ఇది ప్రకటించడం అన్నది నిజంగా కూడా యువకుడు, అలాగే విద్యావేత్త, కరెక్ట్ అభ్యర్థినే కరెక్ట్ టైంలో కూడా మన ఆ ఆది నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు కరెక్ట్ డెసిషన్ తీసుకొని సపోర్ట్ చేయటము అన్నది కూడా అప్పుడే సగం విజయానికి నాంది పడింది. ఇక్కడ వర్గాలు కాదు, భేదాలు కాదు, ఏమీ కాకుండా ఎవరైతే గెలుస్తారా, ఎవరైతే న్యాయం చేస్తారా ఆ నియోజకవర్గానికి అనేటువంటి సరైన వ్యక్తిని అన్న ఎన్నుకున్నారు. ఒకటే ఇక్కడ పొగడమని కాకపోతే గత తొలి మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పటి నుంచి కూడా నేను చూస్తా ఉన్నాను, మాకందరికి కూడా విష్ణువర్ధన్ రెడ్డి అని అండదండగా ఉంటూ ఫస్ట్ మన సుబ్బారెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు కూడా ఎన్ని ఆట ఆటంకాలు కలిగించారు, ఎన్ని కలిగించినా నేను మడమదిప్పని జన నాయకుణ్ణి అని అంటూ జనం మధ్యనే ఉంటూ ఒకటి అంటారు కదా, ఎప్పుడు కూడా కింగ్ మేకర్ గా ఉన్నారు కానీ కింగు కాల, కింగ్ మేకరే. మేము ఎప్పుడు అంటూ ఉంటాము మీరు ఎప్పుడు కింగ్ అవుతారు అని. అని అంటే జనం మనుషులు మాట తప్పకుండా మడమ తిప్పడం అనేది చాలా మందికి రాజకీయ నాయకులకు వర్తించదు, కానీ అది మన విష్ణువర్ధన్ రెడ్డి అన్నకు వర్తిస్తది. అలాగే ఇంతమంది సర్పంచుల్ని గతంలోన ఇంతమంది చెప్తా ఉంటారు, అధిష్టానానికి దగ్గరగా ఉంటామంటారు, పేపర్ పుల్లలుగా ఎప్పుడు కూడా వాళ్ళు విలేకరుల మధ్య ఉంటారు, విలేకరుల మధ్య ఎక్కువగా ఉండరు, జనం మధ్య ఎక్కువ ఉంటారు, అధిష్టానంతో టచ్ లో ఉండరు. కానీ అత్యధిక మెంబర్స్ ని సర్పంచులు గెలిపించినటువంటి ఈ జిల్లాలో ఒక ఏకైక పులి ఉన్నాడంటే ఎవరు? బడుగు వర్గాలకి, బల బలహీన వర్గాలకి, మొత్తం కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, మహిళలకు, వికలాంగులకు కూడా ఎవరైనా ఈ ఇల్లు ఎప్పుడు కూడా తెరిచే ఉంచు ఉంటుంది అని ఒక ముద్ర పడడానికి కారణం ఏంటంటే వీళ్ళు ఇచ్చేటువంటి భరోసా. నిజంగా చెప్పాలంటే ఒక మంచి వక్తగా, విద్యావేత్తగా, రాజకీయాల్లో అందరినీ తీసుకున్నటువంటి వ్యక్తి మన రాజవర్ధన్ రెడ్డి మన వద్ద లేకపోవటము, అది ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా మన అందరికీ లోటు, అది మనం లోటు తీర్చలేం. కాబట్టి ఆ అబ్బాయి ఆశయాల్ని ఖచ్చితంగా చాలా సార్లు మాతో ఎప్పుడూ కోడుమూరు దాచే ఆ అబ్బాయికి ఉంటూ ఉండే, అన్న చెప్పాడని కాదు కానీ ఎక్కడున్నా పైలోకాల్లోనా స్వర్గంలో చూస్తూ ఉంటారు. మనము ఖచ్చితంగా దస్తగిరిని అత్యధిక మెజారిటీతో గెలిచి ఇక్కడ వర్గాలకి తావు లేదు. రాబిన్ శర్మ వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా రాబిన్ ఇవాళ రహస్యంగా ఉన్నాడు మౌరైన్లో, వాళ్ళందరి సర్వేలు కూడా పనిచేశాయి పనిచేశాయి. ఎక్కడైతే ఎక్కడైతే విష్ణువర్ధన్ రెడ్డి గారి మాట ఉంటుందో, ఎక్కడైతే విష్ణువర్ధన్ రెడ్డి గారి హామీ ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది అనేది తథ్యం. కాబట్టి మనం ఆ అడుగులకు మడుగులు వచ్చి మనం అందరం సహకరిస్తాము. జై.
తెలుగుదేశం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.